హాయ్ ఎవ్రీవర్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి పెరిగే తగ్గే స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజుకి ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకా లేట్ ఈ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండితెరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము ఫ్రెండ్స్ ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేల రెండు వందల రూపాయలైతే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి ఈరోజు ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అదే మనకి ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క ఏడు ముప్పై ఆరు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టు అయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేసాం కదా ఇంకా వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఈ సండే రోజున ఉండేటటువంటి బంగారు మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో థ్యాంక్స్ ఫర్ వాచింగ్